మన ఇప్పుడు ప్రశాంతమైన వాతావరణం ఉంది ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో నిర్వహణ కొనసాగుతున్నది మనం ఉన్నటి వరకు చూసినాం మనం దేవుణ్ణి నమ్మని వాళ్ళు ధర్మం గురించి ఆలోచించని వారు పేరుకు నామాలు పెట్టి స్వామివారికి స్వామివారి ఆస్తులకు పంగనామాలు పెట్టేటువంటి ఆ నయవంచకులు పోయి నిత్యం రా వెంకటేశ్వర నామస్మరణతో ఆ స్వామివారికి సేవ చేసేటువంటి సేవకుల రాజ్యం వచ్చింది వాళ్ళు ఇవాళ రాజకీయ నిరుద్యోగులకు పునరావాస కేంద్రంగా పదవుల కోసం ఇన్ని రోజులుగా ఈ టీటీడీని వాడుకునే ప్రయత్నం చాలామంది చేసింది నేను చాలా సందర్భాల్లో చెప్పినాను భార మేము ఎవరు కూడా ఏ మతానికి వ్యతిరేకంగా ఏ వ్యక్తులకు వ్యతిరేకంగా ఏ మతానికి కించపరిచే వ్యక్తులం కాదు కానీ హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందువులు ఆరాధ్యాయుగా భావించినట్టు ఈ పవిత్రమైన ప్రాంతాన్ని అపవిత్రం చేయడానికి వారి ఆస్తిపాస్తులు పెంచుకోవడానికి శ్రీవారి ఆస్తులను కొలదోయడానికి ఇతర మతస్థులకు అధికారం అపేయపడ వలన ఇలాంటి అనర్థాలు జరగడం మనందరికీ తెలిసిందే అందుకే రెండు కొండలవాడ గోవింద అనేటువంటి వ్యక్తులు వేరు ఆ అరాచక నయవంచక పాలన పీడ విరగడైంది పది ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనేటువంటి సేవకులు ఎవరు వచ్చారు వాళ్ళు ఏం చేసేరు వాళ్ళు ఈ రోజులుగా స్వామివారికి సేవ వేయడం ముఖ్యం కాదు వాళ్ళకి నేను నిన్న వచ్చిన సాయంత్రం నిన్న నుంచి వస్తుంటే ఇక్కడ సిబ్బంది కానీ అనేక మంది భక్తులు కానీ ఇక్కడ గత పాలకులు గత కమిటీ నిర్వాహకులు చేసినటువంటి నిర్వాహకం గురించి చెప్తా ఉన్నారు అక్రమదంద లంగదంద దొంగ దందాలు చేసి వాళ్ళ స్వామివారి ఆస్తిని జాతీయ సంపదను కొల్లగొట్టే ప్రయత్నం చేశారు వాళ్ళ ఎర్రచందనం వాళ్ళంతా వీరప్పన వారసులు అంతా కూడా వీరప్పన్ వారసుల చేతిలో మొన్నటి వరకు కూడా టీటీడీ ఉండే స్వామివారి పవర్ ఎందుకు తెలుసు స్వామివారి శక్తి ఎందుకు తెలుసు సరే పది సంవత్సరాలు వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట కావచ్చు ఇవాళ ఏమైంది పరిస్థితి స్వామివారి జోలు పోతే ఏమైంది పరిస్థితి కానీ ఎర్రచందనం పేరుతోని దొంగతందా చేస్తూ వేల కోట్ల రూపాయలు స్వామివారి ఆస్తిని జాతీయ సంపదను దోచుకుంటూ వాళ్ళ ఇవాళ రాజకీయాలను శాసించే స్థాయికి వచ్చారు రాజకీయ నాయకులను వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని ఎన్నికల్లో గెలవాలన్నా ఎన్నికల్లో ఖర్చు పెట్టాలన్నా పార్టీలు నడవాలన్నా చివరకు ప్రభుత్వాన్ని కూడా అప్పులిచ్చే స్థాయికి వచ్చినంటే ఇంతక దుర్మార్గం ఇంతకటి సిగ్గుచెట్టుకోటి కాదన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి తప్పకుండా దీన్ని ఉలిపెట్టే ప్రసక్తి లేదు గతంలో విషయంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు మా భాను ప్రకాష్ గారు వాళ్ళు అందరూ కూడా ఈ విషయంలో చాలా సందర్భాల్లో ఫైట్ చేశారు కానీ వాళ్ళ ఆలోచన ఏంది ఉన్నన్ని రోజులు ఈ ఎర్రచందన పేరుతో మొత్తం దోచుకోవాలి శ్రీవారి సమాధాన్ని దోచుకోవాలి మేము కోటీ మారాలని చెప్పి ఒక దురాలోచనతో వాళ్ళు ఇన్ని ఇక్కడ నిత్య పాలన కొనసాగించారు కాబట్టి దాన్ని వదిలిపడే ప్రసక్తిలో పూర్తిగా ఈ విషయాన్ని మా కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా తీసుకొస్తాం తప్పకుండా దీన్ని నివేదికలు తెప్పించుకుంటాం ఎర్రచందనం స్మగ్లింగ్ పేరుతో స్వామివారి సంపదను జాతీయ సంపదను ఎవరైతే దోసుకున్నారో అక్రమ దందా చేసారో ఆ మూర్ఖులను వదిలిపెట్టే ప్రసక్తి లేదు మా మీద ఏ రాజకీయ ఒత్తులు ఉండదు రాజకీయ ఒత్తులకు భయపడేటువంటి వ్యక్తులం కాదు మేము మేము ప్రజా సంపదను శ్రీవారి సంపదను జాతీయ సంపదను కాపాడే వ్యక్తులం ఈ రోజులు మీరు ఆడింది ఆడపాడు నుంచి జరిగే ప్రసక్తి లేదు వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు